ఇది దొండపండు అండి. దొండపండు, దొండకాయలు ఉండే, పండు మాగిపోయినాయి పండ్లు తీసుకున్నాను. కొంచెము కొత్తిమీర, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నా. అలాగే ఇవి కీరా ముక్కలు, కీరకాయ ముక్కలు వేస్తున్నా. తర్వాత ఇందులోకి టమోటా ముక్కలు కొద్దిగా వేస్తున్నా, సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు. అలాగే కొంచెం పుదీనా లీవ్స్ వేస్తున్నా. పుదీనా కూడా సన్నగా కట్ చేసుకున్న ముక్కలు వేస్తున్నా. తర్వాత ఇందులోకి వేస్తున్నది ఏంటంటే క్యాబేజ్, మెయిన్గా క్యాబేజ్ చూసారా, క్యాబేజ్ కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ వేస్తున్నా ఇందులోకి. ఇవన్నీ ఎందుకు వేస్తున్నాను అనుకుంటున్నారా? ఏ కర్రీ చేయట్లేదండి, ఇది సలాడ్. ఓకే, మాకు నైట్ డిన్నర్ సలాడ్ అనమాట ఇది. మొత్తము బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. చేతితోటే కలుపుతాను. ఇంకా దీనిలోకి చూసారా, ఇది పెప్పర్ పౌడరు, పెప్పర్ కూడా వేస్తున్నా నేను. పెప్పర్ వేసేసుకొని ఇంకా లెమన్ కొంచెము లెమన్ అయితే పిండి వేసుకుంటున్నా. లెమన్ కూడా ఒక లెమన్ తీసుకున్నా. సీడ్స్ ఉన్నాయి, సీడ్స్ పక్కన పెట్టేసుకుందాం. కొంచెం పింక్ సాల్ట్ వేసుకుందాం, హిమాలయన్ సాల్ట్ అంటాం కదా. ఇప్పుడు చూసారు కదా, లెమన్ వేసుకున్న, పిండుకున్న లెమన్ రసం వేసుకున్నాం దీనిలోకి. తర్వాత పెప్పర్ వేసాము. ఇంకా దీనిలోకి వేయాల్సింది ఏంటంటే సాల్ట్ వేయాలి. సైంధవ లవణం ఒకటి కలపాల. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇంతేనండి, ఇంకేం లేదు. నైట్ డిన్నర్ అయితే ఇదే. కొంచెం ఇంకొంచెం ఇంకొంచెం సాల్ట్ అన్నీ మిక్స్ చేసేసుకుందాం, బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకొని ఇలాగే మంచిగా హ్యాపీగా శుభ్రంగా నవిలి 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 తినడమే. అసలు యాక్చువల్లీ ఇలా తింటే ఎలాంటి ప్రాబ్లం రాదండి. డైజెషన్ ప్రాబ్లం కానీ ఏ ప్రాబ్లమో రాదు ఇలా తింటే, సలాడ్ తింటూ ఉంటే.
అంటే మూగజీవులు ఇప్పుడు అన్నీ అవి ఏం తింటాయి? అవి గడ్డే కదా, గడ్డి తింటాయి, ఆకులు కాయలు లాంటివి తింటాయి. ఎంత ఆరోగ్యంగా ఉంటాయి, మనలాగా ఏమన్నా ఉంటాయా వాటికి? ఎలాంటి ప్రాబ్లం లేదు కదా. ఒకవేళ ఇన్ కేస్ వాటికి ఏదన్నా ప్రాబ్లం ఉంది అని అంటే అది కేవలం మనుషుల వల్లని. ఏ చెత్త చెదారం అన్నీ పడేస్తాం కదా, అవి తినేసి పాపం వాటికి తెలియదు కాబట్టి పొట్లో పేగులకంతా చుట్టుకుపోయేసి ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప ఆ గేదెలకైనా ఆవులకైనా ఏంట్లకైనా వాటికి స్వతహాగా అయితే ఏం రావు కదా. మనుషులు చేయడం వల్లనే అలా ఇబ్బంది పడతాయి మూగజీవులు తప్ప, లేకపోతే ఏం లేదు. మనం ఏం చేస్తున్నాం, ఎన్నో తింటాం, అన్నీ తిన్న ఎన్నెన్నో ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉంటాం. అలాంటిది ఏమీ ఉండకూడదు. హాయిగా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రంగా శాకాహారం తింటూ, ఆ శాకాహారం కూడా ఇలాగ సలాడ్లు సూపులు ఇలాగ తింటే ఎంతో ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. చాలా అంటే తినిన తర్వాత కూడా పొట్లో కూడా చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకని నేను నైట్ టైం ఏం చేస్తున్నానంటే ఇలా సలాడ్, ఇదే ఈరోజు మా నైట్ డిన్నర్ అయితే, అందుకని ఇది చేశాను. ఇంకా సర్వింగ్ కూడా ఇంతే, ఇంక దీనిలో ఉంది కదా, ఇంకా 2 కప్పులు సపరేట్ చేసుకుంటాము, అంతేనండి. ఇది అండి మా డిన్నర్ అయితే. మీరు చూసారా? మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి తిని చూడండి, మీకు ఎట్లా వచ్చింది, ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. అలాగే మీకు నచ్చుంటే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మరొకసారి. ఇలాంటి వీడియోస్ మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, మీరు తప్పకుండా చూడండి. మీకు ఇంకా ఏమన్నా కిచెన్కి సంబంధించి కావచ్చు, లేకపోతే హెల్త్ టిప్స్ కూడా అవి చెప్తూ ఉంటాను, మన ఛానల్లో ఉన్నాయి అలాంటివి కూడా, అవి మీరు చూడండి, ఫాలో అండి. షాపింగ్ వీడియోస్ అవి కూడా వస్తూ ఉంటాయి. తర్వాత ఇంకొక ఛానల్ కూడా ఉంది మంది, వన్నెస్ వెజిటేరియనిజం. దాంట్లో కేవలం ధ్యానం గురించి, మెడిటేషన్ గురించి మాత్రమే ఉంటుంది, అది కూడా చూడండి. నేను లింక్ ఇస్తాను నేను మీకు ఈ ఛానల్లో, మన ఛానల్లో దాని గురించి, ఓకేనా? Thank you అండి, thank you, thank you so much. మీ అందరికీ మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much అండి.